అయితే సార్ ఇక్కడ మనం ఒక విషయం క్లారిటీ తెచ్చుకోవాలి. మీరు చెప్పిన దాని ప్రకారం మార్వాడీస్కి ఇచ్చింది రెండు లైన్లు అన్నారు.
హ్మ్.
సామాజికంగా మన తెలుగు వాళ్ళందరికీ తెలిసింది ఏంటంటే కోమట్లు వ్యాపారం చేస్తారు అని.
అవును.
అయితే వీళ్ళు ఈ ప్లేస్ని ఎప్పుడు రీప్లేస్ చేశారు, ఎలా జరిగింది ఇదంతా అనేది మాత్రం పెద్ద బిలియన్ డాలర్స్ క్వశ్చనే.
అవును. అంటే జనరల్‌గా మనకు కూడా ఒక వ్యాపార కులం ఉంది.
మీరు
కులం అంటే ఏమిటి? వృత్తే.
వాళ్ళు చేసుకునే ఒక వృత్తి, దాన్ని కులాల కింద మార్చిన పరిస్థితి దౌర్భాగ్యం మనదేనా?
వృత్తి. అంటే కులమే వర్గము. ఇక్కడ భారత సమాజంలో కులమే వర్గము, కులమే అన్నీ. ఒక్కొక్కరికి అంటే శ్రమ విభజన అనే మాట వాళ్ళు వాడారు ఆల్రెడీ. శ్రమ విభజనలో భాగంగా ఒక్కొక్క కులానికి ఒక్కొక్క బాధ్యత అప్పచెప్పాము అని మంత్రాలు చదివేటువంటి వాళ్ళు బ్రాహ్మలని, వ్యాపారం చేసేవాళ్ళు వైశ్యులని, ఇలా ఈ ఈ ప్రాతిపదికన భుజాల నుంచి క్షత్రియులు పుట్టారని, తొడల నుంచి వైశ్యులు పుట్టారని, ఇలా మనకి తల నుంచి బ్రాహ్మలు పుట్టారని, ఇలా ఒక చిత్రణ, ఒక నేరేటివ్ ఉంది మనకి. ఈ నేరేటివ్‌లో నుంచి పాదాల నుంచి శూద్రులు పుట్టారని, ఇలా ఒక నేరేటివ్ ఉంది మన దగ్గర. చాతుర్వర్ణాలు ఆయన దగ్గర నుంచి పుట్టాయి అనేది ఒక భగవంతుడి నుంచి అలా ఆవిర్భవించినటువంటి కుల వ్యవస్థ అనేది చెప్తారు. కానీ దాని ప్రకారం చూసినా కానీ ఇక్కడ ఒక కోమట్లు వ్యాపారం చేసుకుని బతుకుతారు వాళ్ళు. ఈ వ్యాపారాలని డిస్టర్బ్ చేశారు వీళ్ళొచ్చి. హైదరాబాదులో బంగారు వ్యాపారం అనేది మీరు పంజాగుట్ట వెళ్ళండి, పంజాగుట్టలో ఉన్నటువంటి జ్యువెలరీ షాపులన్నీ మార్వాడీలవే.
అంటే చాలా ఏరియాస్లో మార్వాడీస్వే ఉండడం మేము గమనించాము.
<chuckles> ఎక్కడైనా టోటల్గా మార్వాడీలు చేతుల్లో మాత్రమే బంగారం వ్యాపారం ఉంది.
ఇప్పుడున్న జ మా జనరేషన్ వాళ్ళంతా అలాగే చూసాము. ఉంది. అవును.
యాక్చువల్గా ఒకప్పుడు కోమట్లు చేసుకునేవాళ్ళు అది. వాళ్ళని దాని నుంచి బయటకు పంపించేశారు.
హుహు.
అలాగే రీటైల్ బిజినెస్ అంటే కిరాణా కొట్లు ఇలాంటివి కూడా కోమట్లు చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు కోమట్లను దానిలో నుంచి కూడా బయటకు పంపించేసి వీళ్ళు ఈ బాలాజీ ప్రొవిజన్ స్టోర్స్ పెట్టేసి అక్కడి నుంచి కూడా కోమట్లను గెంటేశారు. ఏమైపోయారు మరి ఈ కోమట్లు అంటే వీళ్ళందరూ గుమాస్తాలుగా మారారు మార్వాడీల దగ్గర. ఇప్పుడు మార్వాడీ జ్యువెలరీ షాపుల్లో వీళ్ళు గుమాస్తాలుగా పనిచేస్తున్నారు. ఇది ఇక్కడే కాదు, విజయవాడలో కూడా ఇదే పరిస్థితి. విజయవాడ వన్ టౌన్లో శివాలయం వీధి అని ఉంటుంది.
హ్మ్.
ఆ వీధి మొత్తం కూడా ఒకప్పుడు జ్యువెలరీ షాపులే, అవి మొత్తం కోమట్లే.
అవును. అవును.
వాళ్ళందరూ ఇప్పుడు వెళ్ళిపోయారు అక్కడ ఇళ్ళు అమ్మేసుకుని, ఇళ్లతో సహా అమ్మేసుకుని వాళ్ళందరూ మధురా నగర్ అనే ప్రాంతానికి వెళ్ళిపోయి ఈ షాపులన్నీ మార్వాడీలు టేక్ ఓవర్ చేసేసి వాళ్ళ దగ్గర గుమాస్తాలుగా కోమట్లు పనిచేస్తున్నారు.
హ్మ్.
ఇది ప్రతి ఊళ్ళోనూ జరుగుతోంది. మార్వాడీని ఊర్లోకి రానిస్తే మనం బతకలేము అని కోమట్లు కొన్ని ఊళ్ళల్లో మనుషుల్ని పెట్టి కాపలాలు పెట్టుకున్నటువంటి సందర్భం కూడా నాకు తెలుసు.
నిజంగానా?
నిజంగానే మచిలీపట్నంలో మచిలీపట్నంలోకి మార్వాడీని ఎంటర్ కాకుండా చేయటం కోసం వాళ్ళు సాయుధంగా తిరిగేటువంటి కొంతమంది కుర్రాళ్ళని కాపలా పెట్టి, దాడులు చేయించి, వాళ్ళని ఏదో రకంగా ఊళ్ళో నుంచి పంపించేయాలి అనే ప్రయత్నాలు చేసిన సందర్భం కూడా ఉంది.
హ్మ్.
అలాగే పొద్దుటూరు అని ఉంటుంది రాయలసీమలో.
హ్మ్.
ఆ ఊళ్ళో కూడా మార్వాడీలను ఎంటర్ కానివ్వరు. అంటే బంగారం వ్యాపారానికి అదొక కేంద్రం. అక్కడికి కూడా మార్వాడీలని రాకుండా వాళ్ళు చాలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికీ తీసుకుంటున్నారు.
అంటే ఒక రకంగా ఇక్కడున్న పరిస్థితులు అక్కడ రాకూడదని ముందు జాగ్రత్త తీసుకున్నారనుకోవచ్చా?
అవును.
హ్మ్.
ఇలా ప్రతి చోట కూడా మార్వాడీలు వాళ్ళు అక్కడ లోకల్‌గా ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ జీవన విధానాన్ని డిస్టర్బ్ చేసే పద్ధతిలో ఉన్నారు. ఈ డిస్టర్బ్ చేయటం అనేదే ప్రమాదం వాళ్ళతో. ఈ మార్వాడి గో బ్యాక్ అనేటువంటి నినాదం పుట్టడానికి ఇది కారణం.